బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1329 లైవ్ ఎపిసోడ్లో ఆత్మ వృత్తిలో ఉండటం, ఆత్మాభిమాని స్థితి ఎలా తయారు చేసుకోవాలి, దీని గురించినటువంటి వివరణ, ఆత్మ స్వరూపము గురించిన టాపిక్ ఫస్ట్ పార్ట్ మీరు విన్నారు నిన్న. మరలా ఈరోజు దాని కంటిన్యూషన్, ఇంకా గీతా జ్ఞానంలో ఏం చెప్పబడింది, వేదాలు ఉపనిషత్తుల్లో ఏం చెప్పబడింది అనేటువంటి విషయం గురించి కంటిన్యూషన్గా అనంతభాయ్ ద్వారా తెలుగులో విందాము. భాగవతం భగవద్గీతలో కూడా ఉన్నది. గీతలో రెండో శ్లోకంలో, గీతా అధ్యాయం 2 22వ శ్లోకంలో ఏదైతే పాత వస్త్రాన్ని వదిలేసి కొత్త వస్త్రాన్ని మానవుడు ధరిస్తాడో, అదేవిధంగా ఆత్మ శరీరం అనేటువంటి పాతది దాన్ని వదిలేసి వస్త్రంలాగా కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. ఆత్మకి మృత్యువు లేదు, శరీరం అయితే మారుతూ ఉంటుంది అనేటువంటి జ్ఞానమును బోధించడం జరిగింది. అలాగే మనం కూడా మెడిటేషన్, మనము సైలెన్స్లోకి వెళ్ళినట్లయితే ఈ స్థితిని అనుభవం చేసుకోవడానికి సహయోగపడుతూ ఉంటుంది. నియమిత రూపంలో మౌనము ధ్యానంలో కూర్చుంటూ శరీరానికి అతీతంగా మనకి స్థితిని తయారు చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా మనలో ఉన్నటువంటి దేహాభిమానం తొలగిపోతూ ఉంటుంది. మరియు అహంకారం కూడా డీలా అయిపోతూ ఉంటుంది. అహంకారం చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఈ శరీరము నాది నాది అనే మాట్లాడుకుంటూ అనుకుంటూ భావిస్తూ ఉంటూ ఉంటాము. అవన్నీ కూడా పూర్తిగా మన్ని ఈ ప్రపంచంలో దేహంలో ఇరికించేస్తూ ఉంటుంది. అందుకని ఇలాగా మనం వీటిని తెంచేయాలి. ఏదైతే మనం మాట్లాడుతున్నామో స్థితిలో ఉండటానికి జ్ఞానం చాలా ధైర్యాన్ని ఇస్తుంది. అహంకారాన్ని కూడా మనము తొలగించుకోగలుగుతాం. లేకపోతే అది స్ట్రాంగ్ అయిపోయి మన్ని పైనుంచి కిందకు పడేస్తూ అదో పాతాళానికి తీసుకొని వెళ్ళిపోతుంది. మనసులో ఎప్పటికీ కూడా అహంకారం యొక్క భావాన్ని రానివ్వద్దు. అహంకారము డీలా అవ్వాలి అంటే సైలెన్స్లోకి వెళ్ళిపోవాలి. కనీసం 15 నిమిషాలైనా సరే నేను ఆత్మ అనే భావంలో కూర్చోవాలి. దేహ వృత్తి అనేది అప్పుడు పూర్తిగా కరిగిపోతుంది. ప్రతి దినము కూడా నేను ఆత్మను, దివ్య స్వరూపమును, ఆత్మ లైట్ స్వరూపమును, బ్రహ్మ స్వరూపమును అనే భావంలో కూర్చుంటే దేహ వృత్తికి సంబంధించినటువంటి సిమ్టమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కరిగిపోవటం జరుగుతూ ఉంది. అందుకని రోజంతట్లో కూడా మీరు మరి జ్ఞానము, ధ్యానము అదే భావనలో, అదే లక్ష్యంలో ఉంటూ ఉండాలి అని చెప్తూ ఉన్నారు అన్నయ్య గారు. బాపూజీ వీడియోలు వినండి, జ్ఞానం వినండి, ధ్యానం చేయండి, సైలెన్స్లో కూర్చోండి. ఒక్కరోజు మీరు ఈ విధంగా గడిపినట్లయితే రెండో రోజు అదే విధంగా చెయ్యాలి అని మనసు అనిపిస్తూ ఉంటుంది. జ్ఞానం యోగమునకు సమయాన్ని వెచ్చించటంతో తేడా కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. జ్ఞానం వినటంతో చాలా తేడా ఉంటుంది. ఇదే విధంగా రోజంతట్లో 15 నిమిషాలన్నా రాసుకోండి, లేకపోతే ఏ విధంగా అఫర్మేషన్స్ రాస్తూ ఉంటారు. అలాగే ఎక్కువలో ఎక్కువగా మీ స్థితి పెరగాలి అంటే, లాభాన్ని పొందాలి అంటే ఈ విధంగా అభ్యాసం చేయండి. సేవ కూడా నమ్రతాపూర్వకంగా మనం అభ్యాసం చేస్తూ ఉంటాము. నేను చేస్తున్నానని కాదు, ఈశ్వరుడు చేయిస్తూ ఉన్నాడన్న భావన కలుగుతూ ఉంటుంది. ఈశ్వరుడు చేయిస్తూ ఉన్నాడు, నాతో పాటు పరమాత్మ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు అనే దృష్టికోణంలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాము. నేను అనే భావన బలహీనమైపోతుంది. నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అనే భావన బలహీనమైపోతూ ఉంటుంది. చూడండి ఎంత చక్కటి విషయము. సేవతోటి భాగ్యం లభిస్తుంది. నేను అన్న భావన బలహీనమవుతుంది. లేకపోతే నేను చేస్తున్నాను, నేనే గొప్ప, నా ద్వారానే అవుతుంది అనేటువంటి దానికి తావు ఇస్తున్నట్టు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే దానికి తావు దొరికిందో దాని గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇది అహంకారం కింద మారిపోతూ ఉంటుంది. ఈశ్వరుడు చేయిస్తున్నాడు నాతోటి అని అనుకున్నప్పుడు అది పరమాత్మ మన్నెంచుకున్నాడు అనే భావనతోటి దృష్టికోణమే మారిపోతుంది. అదే గీతలో కూడా చెప్పబడేది. ఏదైతే మీరు కర్మ చేస్తూ ఉన్నారో వాటన్నిటినీ కూడా నాకు సమర్పణ చెయ్యండి.
నేను మీ భావం నేను చేస్తున్న భావాన్ని త్యాగం చేసేయండి. కర్మ సన్యాసము అని దీన్నే అన్నారు. కర్మ సన్యాసము అంటే అన్నీ వదిలేసి అడవుల్లో కూర్చోవటం కాదు, ఏమీ చేయకుండా చేసింది కూడా వదిలేసేసి భగవంతుడికి అర్పణం చేసేయటం. తమ కర్మల్ని పరమాత్మకు సమర్పితం చేసినట్లయితే ఈ కర్మ నేను చేయలేదు, పరమాత్మ చేయించారు అన్నది పెరిగిపోతుంది మీ లోపల భావన. వదిలేయటం కూడా ఈజీ అవుతుంది. అంటే పరమాత్మ చేయించారు అంటే దాని మంచి కానీ చెడు కానీ రిజల్టు మనకు వర్తించదు. ఫలితం ఏదైనా ఆయన ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఇవ్వాలో అది ఇస్తాడు. అందుకనే ఈ విధంగా కథం అయిపోతుంది. పరమాత్మకు అన్నీ తెలుసు, ఎవరి చేత ఏ పని చేయించాలి అనేది ఆయన పని నడుస్తూనే ఉంటుంది. కర్మ సన్యాసము తోటి అటాచ్మెంట్ అనేది సమాప్తమవుతుంది. కర్మను వదిలిపెట్టాలి అని కాదు. అదేవిధంగా గీతలో కూడా 3వ అధ్యాయంలో 30 శ్లోకంలో కర్మలు నాకు సమర్పణ చేయండి, నేను అనే భావాన్ని త్యాగం చేసేయండి, సత్సంగత్యంలోను సత్యమైన జ్ఞాన సాంగత్యంలో ఉండండి, దేహ వృత్తి తోటి అజ్ఞానం ఏదైతే వస్తుందో వాటిని సమాప్తం చేయండి. జ్ఞాన సాంగత్యంతో ఆత్మ జ్ఞానము అనేది ఉద్భవిస్తుంది, అంటే ఆత్మ జాగృతి అవుతుంది. ఎప్పుడైతే సత్సంగత్యం, శాస్త్రాల జ్ఞానము మిమ్మల్ని జ్ఞానవంతులుగా చేస్తుంది. ఆ జ్ఞాని ఆత్మల యొక్క సాంగత్యం చేయగా చేయగా దేహాభిమానము అదంతటా అదే కరిగిపోతూ ఉంటుంది. ఇది చాలా గుహ్యమైనటువంటి విషయం. తమ పైన తాము అటెన్షన్ పెట్టుకొని మిమ్మల్ని మీరే చూసుకోవటంతో మీ పురుషార్థం మీరు ముందుకు వెళుతూ ఉంటారు. ఈ ఉపాయంతో బుద్ధి గమ్యానికి చేరుకోగలుగుతూ ఉంటుంది. ఇప్పుడు చనిపోయేటువంటి ధ్యాస అనేది మనకు దేహానికి కానీ ఆత్మకు కాదు అనే అవేర్నెస్ ఆఫ్ డెత్ గురించి కూడా మనకు తెలిసిపోతుంది. మృత్యు విషయం వచ్చినప్పుడు కొంతమందికి భయం వేస్తూ ఉంటుంది. బాపూజీ దీని గురించి చాలా విషయాలు చెప్పారు. వింటూ వింటూ మీరు మృత్యువాత పడిన జ్ఞానం వినటంతో ఆ సంస్కారం అంతిమతి సోగతి అవుతుంది. మీకు ఇప్పుడు జీవించి ఉన్నప్పుడు వింటూ ఉంటే మీకు జ్ఞానంతో వైరాగ్యము వస్తుంది. మృత్యువు యొక్క పేరుతోటి ఇక భయం అనేది, మృత్యు భయం అనేది ఉండదు. ఎప్పుడైతే మనము స్మరణ చేస్తూ ఉంటామో అప్పుడు శరీరం నశ్వరమైనది, ఏదో ఒక రోజు వదిలిపెట్టాల్సిందే అనుకున్నప్పుడు దేహం ఎడల ఆసక్తి అనేది తక్కువైపోతూ ఉంటుంది. శివపురాణంలో కూడా చెప్పారు, మృత్యువే అన్నిటికంటే పెద్ద గురువు అని, దేహ వృత్తిని తెంచేస్తుంది అని. మరి ఇప్పుడు చెప్పండి, ఎంత మంచి విషయం చెప్పబడిందో అక్కడ. దేహ వృత్తి సమాప్తి కాకపోతే బాహ్య సాధనాలతోటి దేహ వృత్తి ఎప్పటికీ సమాప్తం కాదు. లోపల ఇన్నర్గా అంతర్సాధన అనేది చేయాలి. బాహ్య సాధనతోటి మీకు సాక్షి భావన అనేది కూడా రాదు. మీ లోపల లోపల సాక్షి భావనతోటి ఆత్మచింతన చేస్తూ ఉంటే ఈశ్వరుడి యొక్క స్మృతితోటి దేహ వృత్తి సమాప్తమవుతుంది. అప్పుడే ఎంత మస్తుగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఏదైతే నా యొక్క ఎప్పుడు ఆత్మలోనే ఉండిపోవాలి అంటే ఆత్మలో స్థిరపడాలి, ఆత్మస్మృతిలో. అప్పుడు అమరులుగా వాళ్ళే అవుతారు. అదే ముక్తి మరియు శాంతి కూడా. సీదా విషయము దేహము అనేది కాదు, ఆత్మలో రమిస్తూ ఉండాలి. ఎవరైతే ఆత్మలో రమిస్తూ ఉంటారో బ్రహ్మస్థితిని వాళ్ళు పొందుతారు. ఏదైతే ఆత్మ లోపల స్థిరపడిపోతూ ఉంటారో వాళ్ళే అమరులు, ముక్తి పొందే ఆత్మలుగా పరం శాంతిని అనుభూతి పొందుతారు అనే విషయము అర్థం చేసుకోండి. దేహ వృత్తి సమాప్తం చేసుకోవటానికి గీతలో, శాస్త్రాల్లో, వేద ఉపనిషత్తుల్లో కూడా మనకి చాలా పద్ధతులు చెప్పడం అనేది జరిగింది. ఇది అర్థం చేసుకోవాలి. అధ్యయనం చేసే అంత టైం లేదు. అందుకని ఎవరైతే మీరు గురువుగా ఎంచుకున్నారో వాళ్ళు ఎన్లైట్మెంట్ అయ్యారా, ఆత్మ అనుభూతి అయినదా, ఆత్మిక స్థితి ఉన్నదా, వాళ్ళ యొక్క జ్ఞానము, యోగము, సాధన, దాన్ని బట్టి మీరు గురువుని ఎంచుకోవాలి. అప్పుడే మీరు మీ లోపల ఆత్మ జ్ఞానం అనేది ప్రారంభం అవుతూ ఉంది. నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మని. అక్కడ నుండే ఆత్మ జ్ఞానము అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. దేహ వృత్తిని మీరు సమాప్తం చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను దేహాన్ని, దేహము, దేహదారులు, దైహిక ప్రపంచము, పదార్థాలు, దీని గురించి చింతన తోటే తప్పుడు ధారణలు అవుతూ భ్రమలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆత్మకు శరీరము, పేరు, నామము, కర్తవ్యము, సుఖము, దుఃఖము, జన్మ మరణాల్లో ఇది ఇరికించేస్తూ ఉంటూ ఉంటుంది. జన్మ మరణాల యొక్క బంధనాలను కలిగించటమే దేహాభిమానం యొక్క ముఖ్య లక్షణం.
కాబట్టి ఈ భ్రమ నుండి బయటపడటము అంటే జన్మ మరణ చక్రం నుండి బయటపడటమే. ఎప్పుడైతే ఆత్మస్వరూపం ఉంటుందో జన్మ నుండి దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటాము. దేహ వృత్తి స్ట్రాంగ్గా తయారైన కొద్దీ మళ్ళా ఖాతాలు తయారవుతూ ఉంటాయి, చేసుకుంటూ ఉంటాము. అవే దుఃఖాన్ని ఇస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మ శరీరంను తన్ను తాను గుర్తించుకోవటం జరుగుతుందో అప్పుడే ఆ క్షణంలోనే మాయ బంధనలోకి వచ్చేస్తూ ఉంటుంది. పూర్తిగా ఆత్మ శరీరమును వదిలేసి ఆత్మ తమను తాము గుర్తించటము అనేది కూడా దేహాభిమానాన్ని వదిలేసి, శరీరం వదిలేయమంటే చనిపోవటం అని కాదు, దేహం అనే భ్రాంతిని వదిలేసి మీరు ఆత్మగా గుర్తించినట్లయితే, ఒప్పుకున్నట్లయితే అదే క్షణం మాయ బంధనాల నుండి మీరు ముక్తులైపోతారు. దేహాభిమానంలో ఉన్నారు, బంధన మాయ యొక్క బంధన వచ్చేస్తూ ఉంటుంది, తన వైపుకు లాగుతూ ఉంటుంది, రాండి రాండి అని. అదే విధంగా చూడండి, వకీల్ బాబు వచ్చేసారు అని మనము ఏదో కోటు వేసుకోగానే నల్ల కోటు, కోర్టులోకి వెళ్ళంగానే ఆ యొక్క వాతావరణంలో మనం దానికి ఆ డ్రెస్ అనుసారంగా అలవాటు పడిపోతాం. శరీరం యొక్క ఐడెంటిటీ అంటే గుర్తింపు, పదవి, పేరు, డిగ్రీ ఇవన్నీ వచ్చినాయి, జ్ఞాపకం వచ్చినాయి అంటే ఇరుక్కుపోయినట్లయితే ఇది మన ప్రపంచము. ఈ రహస్యాన్ని తెలుసుకోవాలి ఆధ్యాత్మిక ఆత్మలు, పురుషార్థం చేసేవాళ్ళు. మరి మనము ఏదైతే ఉన్నామో ఇది దేహాన్ని గురించి కాదు, ఆత్మలో ఉన్నట్లయితే పూర్తిగా అతీతంగా కాగలుగుతాం. అదే వేదంలో కూడా చెప్పారు. ఋగ్వేదంలో అంటూ ఉన్నారు, సమర్పణ సయుజి అనేది రెండు పక్షాలు కూడా అర్థం చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, రెండు పక్షులు ఒక వృక్షం మీద కూర్చున్నాయి. ఒకటి తింటుంది, రెండోది కేవలం చూస్తూ ఉంది. అదే జీవుడు ఏదైతే ఉన్నారో అది ఒకటి, దేహ వృత్తి అనేది ఒకటి. ఆత్మ ఏదైతే ఉందో అది సాక్షి భావంలో చూస్తుంది. దేహ వృత్తి కలిగి ఉన్నది తింటూనే ఉంటుంది. ఎవరు దేహ వృత్తి తినేది? దేహ వృత్తి కలిగింది. కేవలం చూసేది ఎవరు? ఆత్మ సాక్షిగా చూస్తుంది. ఈ యొక్క శరీరం అనే ఈ సృష్టి అనే వృక్షం మీద ఆత్మ ఒక పక్షి, శరీరం ఒక పక్షి. శరీరం అనే పక్షి తింటూనే ఉంటుంది, కానీ అది ఏం చేస్తున్న ఆత్మ సాక్షి స్థితిలో చూస్తూ ఉంటుంది. సాక్షి భావంలో చూడటం వల్ల మనకు అర్థమవుతూ ఉంటుంది దేహ వృత్తి నుండి అతీతంగా అయ్యాము అని.
భోగిగా కాకుండా యోగిగా అయితే ఆత్మవృత్తిలో ఉండగలుగుతాం. దేహ వృత్తి అంటే మరి జీవం యొక్క ఫలాలను అనుభవించటం. ఆత్మజ్ఞాని ఆత్మ తటస్థంగా ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, తటస్థంగా ఉంటారు ఆత్మజ్ఞానులు. చూడండి ఎంత గొప్ప విషయం కూడా ఉపనిషత్తుల్లో చెప్పారు. ఇంకొక ఉపనిషత్తు బ్రహ్మధర ఉపనిషత్తులో అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మను అనే మహావాక్యం ఉంది. దేహ వృత్తిని పూర్తి చేసుకున్నప్పుడు, సమాప్తం చేసుకున్నప్పుడే మీ ఆత్మస్వరూపము అనేది మీకు అనుభవం అవుతుంది. ఆత్మ శరీరానికి అతీతమైనది, లైట్ స్వరూపం, బ్రహ్మస్వరూపం. జన్మ మరణాలు, రోగ ద్వేషాలు ఇవన్నీ కూడా అచ్యుత్ అంటే మనకి ఆత్మకైతే ఏమి అంటాం, శరీరానికి అంటుతాయి. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? తత్వమసి అని చెప్తూ ఉన్నాయి. శ్వేతకేతు అదే చెప్తూ ఉంటాడు, శ్వేతకేతు నువ్వు బ్రహ్మస్వరూపాన్ని అని. చందోగ్య ఉపనిషత్తులో కూడా ఈ సంవాదం వస్తుంది. ఈ జ్ఞానము దేహం యొక్క అభిమానంలో ఉంటే అర్థం కాదు. అసలైన జ్ఞానములో ఉంటే దేహము అనే దేహాభిమానం అనేది భంగం అయిపోతూ ఉంటుంది. జ్ఞానము దేహం యొక్క అభిమానాన్ని నశింపచేసినప్పుడు ఆత్మ వికసిస్తూ ఉంటుంది. శుద్ధ చైతన్యమైన నిత్య అమరమైన స్థితిలో మిమ్మల్ని మీరు స్థిరపరచుకోగలుగుతూ ఉంటారు. ఇంకా చక్కటి విషయాలు కూడా ఉన్నాయి మనకు. చందోగ్యోపనిషత్తులో కూడా తత్వమసి అని చెప్పడం జరిగింది. శ్వేతకేతు నీవు బ్రహ్మస్వరూపము అని ఇక్కడ అన్నారు. ఇక భగవద్గీతలో యొక్క దృష్టికోణంతో మనం చూసినట్లయితే అధ్యాయం 2 13వ శ్లోకంలో చక్కటి దేహ వృత్తి నుండి ముక్తి అవ్వటానికి ఉపాయాలు చెప్పారు. గీతను మాటి మాటికి చదువుతూ ఉంటే దేహ భ్రాంతి, ఆత్మ యొక్క స్థితి మీకు అవలంబన అవుతూ ఉంటుంది. శరీరము మారటము, మార్చుకోవటము ఎలాగో తెలుస్తూ ఉంటుంది. ఆత్మలో స్థిరమైపోతే అపరివర్తనశీలమైనటువంటి ఆత్మ అని చెప్పారు దాంట్లో. ఇక ముందు అధ్యాయంలో కూడా రెండవ శ్లోకం 22వ అధ్యాయం 22వ శ్లోకంలో కూడా ఈ పాత వస్త్రమును మార్చుకున్నట్లు ఆత్మ ఒక దేహంను వదిలేసి ఇంకో దేహంలోకి ప్రవేశిస్తుంది. దేహం నశ్వరమైనది, ఆత్మ అమరత్వం కలిగినది అని. యోగ సూత్రాల్లో కూడా పతాంజలి చక్కటి వ్యాఖ్యానాలు చేశారు.
ద్రష్ట దృశ్యము వివేకము అంటూ ఎప్పుడైతే నువ్వు చూస్తూ ఉన్నారో ఆత్మ అది ద్రష్టలాగా ఉంటుంది సాక్షి భావంలో. దృశ్యము అంటే శరీరంలో ఉండి చేసేదన్నమాట. జ్ఞాత ఎవరైతే శరీరం వేరు, దృశ్యం వేరు, ద్రష్ట వేరు అనే జ్ఞానం ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో అప్పుడు మోక్షము సంభవిస్తుంది. ఇంత సీదాగా డైరెక్ట్గా చెప్పేశారు. దీంట్లో ఏం తప్పన్న మాట లేదు. స్థితిని తయారు చేసుకోండి. ఆత్మ శరీరమును చూస్తూ ఉంటుంది, అందుకనే దృశ్యాన్ని చూస్తూ ఉంటుంది. ఎవరు? ఆత్మ చూస్తూ ఉంటుంది. అనుభవించేది ఎవరు? ఆత్మే. కానీ చేసేది అన్నీ కూడా శరీరము. ఎలాంటి దృశ్యము? ఆ దృశ్యము ఎలాంటిది? దేహానికి సంబంధించిందా? ఆత్మ మరియు దృశ్యము అంటే శరీరానికి మధ్యన భేదం. జ్ఞానం ఉన్నప్పుడు దృక్పథం మారిపోతుంది, దృష్టికోణం మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే దృష్టికోణం మారుతూ ఉంటుందో మోక్షము సంభవమే. మనము మన్ని దేహంగా భావించకుండా ఆత్మస్వరూపంలో ఉంటే ముక్తి పొందగలుగుతూ ఉంటాం. ఆత్మగా భావించినట్లయితే ఎప్పుడైతే ఈ స్థితి వస్తుందో దేహానికి అతీతంగా అయ్యి సాక్షి భావంలో చూడగలుగుతూ ఉంటారు. అప్పుడే మోక్షము తప్పకుండా లభిస్తుంది. నేను శరీరంను అనుకున్న భావంలో ఉంటే బంధనాల్లో ఇరుక్కుపోతారు. నేను ఆత్మననే భావం ముక్తిని కలిగిస్తూ ఉంటుంది. దేహ వృత్తి సమాప్తం అయిపోతూ ఉంది. దీన్ని మించినటువంటి గొప్ప కార్యము ఇంకొకటి లేదు. దేహ వృత్తి సమాప్తం చేసుకునేటువంటి తెలివి మీ దగ్గరే ఉన్నది, అదే జ్ఞానము. ఎప్పుడైతే మనము తెలుసుకొని నష్టం పోతూ ఉంటామో అదే యథార్థము అవుతుంది. ఏదైతే నశించిపోతుందో అది నశ్వరమైనది, చూసేది ఆత్మ శాశ్వతమైనది, మోహమును నశింపజేసేది జ్ఞానము. కాబట్టి ఏదైతే మన లోపల స్ట్రాంగ్ సంస్కారాలు ఉన్నాయో, జబర్దస్త్ ఫీలింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ నెమ్మది నెమ్మదిగా జ్ఞానంతో సమాప్తం చేసుకుంటూ ఉండాలి. అప్పుడే నష్టో మోహ స్మృతి స్వరూపంగా కాగలుగుతాం. రైట్ అర్థమవుతూ ఉంటుంది, కరెక్ట్గా విషయం అర్థమవుతుంది. శాస్త్రాల్లో అన్నిట్లో కూడా ఒకటే చెప్పడం జరిగింది, గ్రంథాల్లో కూడా వేదాల్లో కూడా ఆత్మ తటస్థంగా ఉంటుంది, దేహము భోగి అది అనుభవిస్తుంది అని. ఆత్మ తటస్థము అంటే దేహము భోగిగా ఉండటము. అంటే ఇది ఒక దేహము ఆత్మ అనుభవించటానికి దేహము కూడా అవసరమే అని. నీవు బ్రహ్మవే, నశ్వరమైన శరీరం కాదు అని గీత అంటుంది. ఆత్మ అమరమైనది, శరీరం మారుతుందని యోగ సూత్రాల్లో చెప్పబడుతూ ఉంది. దృశ్యం వేరు, ద్రష్ట వేరని అన్ని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. దేహ వృత్తి is equal to అజ్ఞానము అని. ఆత్మ స్మరణ అంటేనే ముక్తి. దేహ వృత్తి తోటి బంధన ఆత్మ ఏడుస్తూ ఉంటుంది. ఆత్మ వృత్తితోటి స్థిరంగా ఉంటే పరం శాంతి యొక్క ప్రాప్తి అనుభూతి అవుతూ ఉంటుంది. పరం శాంతి ప్రాప్తించిన తర్వాత ఇక దేహ యొక్క బంధనాల నుండి సమాప్తం అయిపోతుంది ఆత్మ. లేకపోతే ఆత్మ కూడా ఏడవాల్సి వస్తుంది. ఆత్మ వృత్తిలో స్థిరంగా కాకపోతే పరం శాంతి ప్రాప్తి అనేది పొందలేరు. దేహంను గుర్తించటంతో దాని నుండి అతీతమైపోతుంది, ఈశ్వరుడికి దగ్గరగా చేరుతూ ఉంటుంది. అప్పుడు ఆత్మ జ్ఞానము మీ లోపల ఇన్నర్ నుండి ప్రారంభమవుతూ ఉంటుంది. జీవితంలో ఇది చాలా గొప్ప సాధన. ప్రారంభంలో నుండి వేద ఉపనిషత్తులు, పురాణాలు, గీత శాస్త్రాలు ఆత్మ జ్ఞానంను స్టార్ట్ చేశాయి. ఇది చెప్పేవాళ్ళు లేరు అని బాపూజీ కూడా అన్నారు. రామాయణ భారతం వాళ్ళ కథలు చెప్తారు. ఆత్మజ్ఞానం కేవలం గీతా జ్ఞానం వచ్చిన తర్వాతే అందరికి అర్థమైనది. అంతకు పూర్వం వేదాలు శాస్త్రాల్లో ఉంది. అది గురుకులంలో ఋషులు, మునులు, బ్రాహ్మణులకు, రాజులకు, రాజపుత్రులకు గురుకుల పాఠశాల వరకే పరిమితమైనది. దాని తర్వాత అది కనుమరుగైపోయిందనే చెప్పాలి. శాస్త్రాలు, రామాయణ, భారతం, భాగవతం ఇవన్నీ కూడా వచ్చేసినాయి. ఫస్ట్ స్టెప్ ఆత్మజ్ఞానము. నేను శరీరాన్ని కాదు, మనసుని కాదు, బుద్ధిని కాదు, నేను ఆత్మస్వరూపమును, నేను సంస్కారాన్ని కూడా కాదు, శుద్ధ చైతన్య స్వరూపమును అని బాపూజీ చాలా చక్కగా బేహద్కే పరం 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 ఆత్మను అని కూడా చెప్పారు. ఎప్పుడైతే ఏ వ్యక్తి ఈ సత్యాన్ని అనుభవం చేసుకుంటారో వాళ్ళే ఆత్మ జ్ఞాని అనబడుతూ ఉంటారు. వాళ్ళే ఆత్మ జ్ఞానంను వేదాల ఉపనిషత్తుల అనుసారంగా ధారణ చేయగలుగుతారు. అంటే ఈ విధంగా ఋగ్వేదంలో కూడా చెప్పడం జరిగింది.
ఇంకా ఏం చెప్పారు అనే విషయము ఇంకొంచెం ముందుకు వెళ్ళినప్పుడు అనంతబాయి ఇంకా కొన్ని స్పెషల్ పాయింట్స్ చెప్పారు. మనం నెక్స్ట్ వీడియోలో విందాము. మీరు బాపూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలుగు ఛానల్ని గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటాయి. మీరు కంటిన్యూషన్గా వింటే ఆత్మజ్ఞానము పరమాత్మ జ్ఞానము చక్కగా స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి. ఇదే ఫస్ట్ పాఠము, ఇదే లాస్ట్ పాఠము అని బేసిక్ నాలెడ్జ్లో కూడా చెప్పడం జరిగింది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే.